DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఏ ఏ లగ్నాల వారికి గురువు అనే గ్రహము మంచి చేస్తున్నారు అని చెబుతున్నటువంటి సాంప్రదాయ జ్యోతిష్య విధానం అనేది ఎంతవరకు కరెక్ట్గా ఉంది, గురువు యొక్క దృష్టి కోటి మేలులు చేస్తుంది అని చెప్తున్నటువంటి ఆ యొక్క సామెత లేకపోతే ప్రోవెర్బ్ అది ఎంతవరకు ప్రతి ఒక్కరికి వర్తిస్తూ ఉంది, అందులో నిజాలు ఏమిటి, అవాస్తవాలు ఏమిటి అన్న అంశాలని మనము ఈరోజు DNA astrology ప్రకారంగా డిస్కస్ చేద్దాం. బాగా గమనించాలి, కొద్దిపాటి జ్యోతిష్ శాస్త్ర పరిజ్ఞానం ఉంటే చాలు. నేను చెప్పే అంశాలు ప్రతి ఒక్కరికి స్పూనింగ్ లాగా, అంటే చిన్నపిల్లలకి ఆహారాన్ని పెట్టే విధంగా అంత సులభంగా అర్థమైపోతుంది. అదేమిటంటే, ఇంతవరకు జ్యోతిష్ శాస్త్రం పుట్టి దాదాపు ఒక 1000 సంవత్సరాలు లేదా 500 సంవత్సరాలు ఉండొచ్చు, అలా కూడా అంచనా వేద్దాము. ఇంతవరకు కూడాను గురువు అనే గ్రహాన్ని శుభగ్రహము అంటారు.
శుభత్వం పొందిన గ్రహాలలో గురువుకి పెద్ద పీట వేసి కూర్చొని పెడతారు. ఓకే, అయితే 12 లగ్నాల వారికి ఆ గురువు ఏ విధంగా మంచి చేస్తారనేది మనం ఒక్కొక్క విషయంగా పరిశీలిస్తాం. సాంప్రదాయ జ్యోతిష్యం వారు చెప్తున్నటువంటి విషయాలనే మనం పరిశీలిస్తాం. ఆ తర్వాత అందులో నిజానిజాలు ఏమిటి అన్న అంశాలను కూడాను పరిగణలోకి తీసుకుందాం. ఉదాహరణకి మేషలగ్నమే తీసుకుందాం. కాలపురుషునికి మేషలగ్నం. ఒకరికి గురు మహాదశ జరుగుతూ ఉంది, లేదా గురు భుక్తి జరుగుతూ ఉంది, గురు అంతరం జరుగుతూ ఉంది, గురు సూక్ష్మ గురు ప్రాప్తమో జరుగుతూ ఉంది అనుకుని ఒక జ్యోతిష్యం దగ్గరికి వెళ్ళినప్పుడు వారు చూసి, మీది మేషలగ్నం కాబట్టి మీకు ఇప్పుడు భాగ్యాధిపతి దశ, వ్యయాధిపతి దశ జరుగుతూ ఉంది అంటారు. భాగ్యాధిపతి దశ అంటే ఏంటి? 9వ భావాధిపతి మరియు 12వ భావానికి అధిపతి గురువు. లేదండి అంతా ఖర్చులండి, అన్ని శుభ ఖర్చులండి, మేము మొన్న ఇల్లు కొన్నామండి, అందులో చాలా వరకు నష్టం వచ్చిందండి, లేదా ఇల్లు కట్టామండి, చాలా వరకు ఇబ్బంది పడుతున్నామండి, అప్పులు పాలైపోయినామంటే వెంటనే మన జ్యోతిష్యులు ఏం చెప్తారంటే, మీకు ఇప్పుడు 12వ భావాధిపతి దశ జరుగుతూ ఉంది కదండి, అందువల్ల ఇలా జరుగుతూ ఉంది అని సాగదీసి చెప్తారు. సరే, మీకు ఇప్పుడు బాగా జరుగుతుండాలనే, మంచిగా డెవలప్ అయి ఉంటారనే, మీరు ఇతర దేశాలకు వెళ్ళుండాలనే, ఆధ్యాత్మిక చింతన వైపు టూర్లు వెళ్ళుండాలే, మంచి గురువు ఉపదేశం పొందుంటారే, మీ నాన్నకి మంచి జరిగి ఉంటుందే, మీ నాన్న ద్వారా మీకు మంచి జరుగుతుందంటే అవునండి అంటే దానికి కారణము భాగ్యాధిపతి దశ జరుగుతూ ఉందండి, అందువల్లే 9వ భావాధిపతి దశ జరుగుతూ ఉంది, గురువు కదా మీకు శుభగ్రహము, శుభాలను ఇస్తాడు అని చెప్తారు. అంటే చెడ్డ జరుగుతూ ఉందంటే 12వ భావాధిపతి దశ జరుగుతూ ఉందని, మంచి జరుగుతూ ఉందంటే 9వ భావాధిపతి దశ జరుగుతూ ఉంది. జనరల్గా ఏంటంటే ఒక లగ్నానికి యోగాధిపతి 9వ భావానికి అధిపతి, 5వ భావాధిపతి అని చెప్తుంటారు. అవయోగాధిపతి ఎవరంటే 6, 8, 12 భావాధిపతులు అని చెప్పి ప్లేట్ తిరిగిస్తారు. ఇట్లా అంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళ చేతిలో ఉంది ఆ విద్య. ఎదుటి వ్యక్తి నుండి అన్ని విషయాలు లాక్కునేసి వాళ్ళు చెప్పే విషయాలన్నింటిని కూడాను మళ్ళీ రిపీట్ చేసేస్తారు. అలాగే చెప్పే వాళ్ళ దగ్గరికి మీరు కూడా వెళ్తుంటారు. కానీ జాతకము చెప్పించుకోవడం ఎందుకంటే, మనం ఏదైనా ఒక కొత్త విషయాన్ని ప్రారంభిస్తున్నప్పుడు అందులో మంచి చెడులు తెలుసుకొని ఒక మంచి నిర్ణయం తీసుకొని దానిని ఆచరించగలిగితే మంచి జీవితం ఏర్పడుతుందని తెలుసుకోవడానికి మాత్రమే జాతకాన్ని చూడాలి.
ఊరికే జాతకాన్ని చూపించేసి నా భవిష్యత్తు ఎలా ఉంటుంది, నాకు ఎప్పుడు పెళ్ళి అవుతుంది, నేను ఎప్పుడు ఇల్లు కడతాను, లేకపోతే నాకు ఎప్పుడు ఇతర దేశాలకు వెళ్తాను నేను, లేకపోతే నేను ఎప్పుడు ఆయుష్ ముగించుకుంటాను అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. ఏమిటి ఎలా అడుగుతారు తెలుసా? నేను ఇంకా బతుకుతానండి, నా లాంగివిటీ ఏమిటండి అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రెడిక్షన్స్. పూర్వం వశిష్ఠ మహాముని రాముని పట్టాభిషేకానికి ఒక ముహూర్తం పెట్టారు. కానీ ఆ ముహూర్తానికి రామచంద్రుడు అరణ్యావాసం అనుభవించడానికి వెళ్ళడం జరిగింది. అరణ్యాలు పాలవ్వడం జరిగింది. మళ్ళీ వశిష్ఠ మహాముని కంటే గొప్ప వల్ల ఈ పండితులు వాళ్ళు పెట్టే ముహూర్తాలు, వాళ్ళు పెట్టే కాలనిర్ణయం అబద్ధము, అవాస్తవం అని చెప్తుంటే మళ్ళీ మళ్ళీ రెమెడీస్ చెప్తారా? ఎప్పుడు ఏం జరుగుతుందని అడుగుతున్నారు మూర్ఖులు. వాళ్ళకి నేనైతే అపాయింట్మెంటే ఇవ్వను. మా దగ్గర రావాల్సినటువంటి వాళ్ళు ఎవరంటే, మీరు ఏదైనా ఒక విషయాన్ని ప్రారంభిస్తుంటే ఇది మేము చేస్తాం, మాకు మంచి రిజల్ట్స్ వస్తాయా రావా, రావాలంటే ఏ మార్గంలో వెళ్ళాలి, అంతే, రెండు విషయాలే. లేదండి మీకు ఈ జాతకంలో ఆ పర్మిషనే ఇవ్వలేదండి అంటే వదిలేయడమే. అది జరగాలి ఎట్లయినా కానీ నేను పరిహారం చేస్తానంటే మా దగ్గర రాకండి. మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. ఒక అమ్మాయి జాతకం తీసుకొస్తుంది, ఆమె ఎండిఎస్ అంటే డెంటిస్ట్లో మంచి ఎండి అంటే పీజీ, ఆమెకి డాక్టర్ భర్తే కావాలంట, ఇంకెవరిని పెళ్లి చేసుకోదంట ఆమె 40 ఏళ్ళ ఇప్పటికి. అమ్మాయి మీ జాతకంలో మీకు వచ్చే భర్త డాక్టర్గా రావడానికి మీ జాతకమే పర్మిషన్ ఇవ్వట్లేదు, మీరే అతన్ని ఎంటర్ చేయాలి, మీరు ఎంటర్ చేయకపోతే మీకు వివాహమే కాదు. మీకు వచ్చే భర్త సాఫ్ట్వేర్ గానో లేదా టీచింగ్ ఫీల్డ్లోనో బ్యాంక్లోనో డిఫెన్స్లోనో ఫినాన్స్లో వస్తారు అని చెప్తే నేను పెళ్లి చేసుకోనండి, నేను డాక్టర్ అండి, నేను డాక్టర్నే పెళ్లి చేసుకున్నాను, అట్లయితే నీకు వివాహమే జరగదు. జరగాలంటే ఏం చేయాలండి, ఏ పరిహారం చేయాలని అడుగుతారు. అలాంటి వాళ్ళు వీధికి వీధికి ఉన్నారు పండితులు, వాళ్ళ దగ్గరికి వెళ్ళమని చెప్పిన. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు మూర్ఖులు. కాబట్టి ఇన్ని సంవత్సరాల పాటు ఈ సనాతన జ్యోతిష్యాన్ని బేస్ చేసుకుని మీరు పడ్డ కష్టాలు చాలు, ఇకమైతే మారండి. మిమ్మల్ని ఉద్ధరించడానికి, మిమ్మల్ని అవేర్నెస్ కలిగించడానికి, మీలో అలర్ట్ తీసుకురావడానికి మేము DNA ఆస్ట్రాలజీని ప్రవేశపెట్టాము. మీరు అంత త్వరగా నమ్మకండి. ఒకవేళ అలా నమ్మాలనుకుంటే మీ జాతకాలని మేము చెప్పే అంశాలను పెట్టి పోల్చుకొని చూడండి అంటున్నాం. దీనికి మించిన ఎవరు చెప్తారండి మీకు? మీ జాతకాలని, మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల జాతకాలని మేము చెప్పే విషయాలన్నింటినీ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కేటాయించి పరిశీలించండి, అప్పుడు తెలుస్తుంది. అది లేదు.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఉదాహరణకి వృషభ లగ్నానికి చెందినటువంటి వాళ్ళు ఒకరు వెళ్ళారు. అప్పుడు మామూలుగా 8వ భావానికి, మరియు బాగా గమనించండి, 8వ భావానికి అధిపతి ఎవరంటే గురువు. అదేవిధంగా 11వ భావానికి అధిపతి గురువు. ఏంటంటే మాకు అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్ జరిగిందండి, దొంగతనం జరిగిందండి, మా ఇంట్లో ఒక అమ్మాయి లేచిపోయిందండి, చాలా కష్టాలు పడుతున్నామండి, కష్టాల మీద కష్టాలంటే మీకు 8వ భావాధిపతి దశ గురు మహాదశ జరుగుతుంది అన్నారు చాలా మంది. కానీ గురు మహాదశ మాకు వర్తించ ఏమిటండి ఎలా అంటున్నారు? వృషభ లగ్నానికి 8వ భావం ఎవరు? ధనుస్సు. ధనుసు లగ్నానికి అధిపతి, ధనుసు భావానికి అధిపతి గురువు. గురువు యొక్క దశ జరుగుతూ ఉంది, అంటే అష్టమాధిపతి దశ జరుగుతూ ఉంది. కాబట్టి ఇలా జరిగింది. ఇంకోడు పోతాడు, ఏమండి మాకు చాలా వరకు బాగానే ఉందండి అంటే, అవునండి ఎందుకంటే మీకు లాభాధిపతి దశ జరుగుతూ ఉందండి, ఎక్సలెంట్గా ఉందంటారు. అయ్యా ఏదైనా ఒకటి చెప్పండి, మాకు నష్టం జరుగుతుంది లాభం జరుగుతుందండి, అది ఎలాగ చెప్తామండి, అది కుదరదండి. గురువు 2 భావాలకి అధిపతి అండి వృషభ లగ్నానికి, 8వ భావానికి మరి 11వ భావానికి అధిపతి అండి. లాభాలు వస్తాయి, అన్ఎక్స్పెక్టెడ్ లాస్ వస్తుంది, ఒకరు పోతారు ఒకరు ఉంటారండి అని చెప్తున్నారు మన పండితులు. సరే పోనీలేండి. మిథున లగ్నానికి 7వ భావాధిపతి దశ మరియు మిథున లగ్నానికి 10వ భావాధిపతి దశ జరుగుతూ ఉంది. అప్పుడు బాగుండాలి కదా. 7వ భావాధిపతి అంటే ఏమిటి? మారక దశ. 2 మరియు 7 భావాధిపతులు మారకము. అంతేకాకుండా మిథున లగ్నానికి 7వ భావం బాధకం కాబట్టి బాధకాధిపతి దశ జరుగుతూ ఉందండి, అందుకని మీకు ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నాను. సరే, కన్యా లగ్నానికి కూడాను 7వ భావాధిపతి ఎవరు? గురువే. అయితే 4వ భావాధిపతి కేంద్ర స్థానాధిపతి, 2 కేంద్రాలకి అధిపతి. కానీ కన్యా లగ్నానికి 7వ భావం వచ్చి బాధకం కాబట్టి బాధకాధిపతి దశ జరుగుతుంది కాబట్టి మీకు నష్టమండి అని చెప్తారు.
ఏంటి, ఎవరిని నమ్మాలి మీరు? ఎలా వెళ్తున్నారు మీరు? సరే, ధనుర్లగ్నానికి తీసుకోండి. ధనుర్లగ్నానికి 1 మరియు 4 భావాధిపతి బేషుగ్గా జరగాలి కదా, మరి ఎందుకు జరగటం లేదు? ఎంతమంది ధనుర్లగ్నానికి చెందినటువంటి వారు గురు మహాదశలో ఉద్ధరించబడ్డారు? ప్రపంచంలో 12 లగ్నాల్లోనే పుట్టాలి ఎవరైనా కానీ. ఆ 12 లగ్నాల్లో దాదాపు 8 లగ్నాల వారికి ఏదో ఒక భావము చెడ్డ భావంగానే వస్తూ ఉంది. ఉదాహరణకి మేషానికి గురు మహాదశ జరిగేటప్పుడు 9 మరియు 12 భావాధిపతి దశ. వృషభ లగ్నానికి గురు మహాదశ జరిగేటప్పుడు 8 మరియు 11వ భావాధిపతి దశ. అదేవిధంగా మిథున లగ్నానికి గురు మహాదశ జరిగేటప్పుడు 7 మరియు 10 భావాధిపతి దశ, 7వ భావం అనేది బాధకాధిపతి దశ. సరే, కర్కాటక లగ్నాన్ని తీసుకుంటే 6వ భావాధిపతి మరియు 9వ భావాధిపతి దశ, అక్కడ 6, 8, 12 పనికిరాదు అంటారు. సరే, సింహ లగ్నాన్ని తీసుకున్నట్లయితే సింహానికి 5కి 8కి భావాధిపతి దశ, అక్కడ కూడాను 8వ భావం వచ్చింది. సరే, కన్యా లగ్నాన్ని తీసుకుంటే కన్యా లగ్నానికి 7 మరియు 4వ భావాధిపతి, కానీ 7వ భావం గురువు అధిపతి, గురు బాధకం కన్యా లగ్నానికి. తులా లగ్నాన్ని తీసుకున్నట్లయితే 6వ భావాధిపతి దశ మరియు 3వ భావాధిపతి దశ, అక్కడ కానీ పనికిరాదు. సరే, వృశ్చిక లగ్నానికి అందరూ చాలా జాగ్రత్తగా గమనించాలి. వృశ్చిక లగ్నానికి అందరూ సంకలు ఎగరేయండి ఇప్పుడు, ఎందుకంటే వృశ్చిక లగ్నానికి మాత్రము 2 మరియు 4, 2 మరియు 5వ భావాధిపతి దశ. వృశ్చిక లగ్నానికి మాత్రము 2 మరియు 5వ భావాధిపతి దశ ఎక్సలెంట్ గా ఉండాలి కదా. మరి ఎంతమందికి గురు మహాదశలో ఈ యొక్క వృశ్చిక లగ్నానికి చెందిన వారికి బాగుపడ్డారు చెప్పండి? ఎవరు ఉండరు. అదేవిధంగా మకర లగ్నాన్ని తీసుకోండి. మకర లగ్నానికి 12 మరియు 3వ భావాధిపతి దశ, అక్కడ కూడా ఒకటి 12 భావాధిపతి దశ వచ్చింది. అయితే రెండోది కుంభలగ్నానికి అయితే 2వ భావాధిపతి దశ మరియు 11వ భావాధిపతి దశ. ఎంతమంది కుంభలగ్నానికి చెందినటువంటి వారు గొప్ప స్థాయిలో ఉన్నారు? ఎంతమంది ధను లగ్నానికి చెందినటువంటి గొప్ప స్థాయిలో ఉన్నారు ఈ యొక్క గురు మహాదశలో? లేదా మీన లగ్నానికి లగ్నాధిపతి దశ మరియు 10వ భావాధిపతి దశ ఎంతమంది ఉద్ధరించబడుతున్నారు? ఎవరు లేరు. దాంతోపాటు ఇంకొక విషయం గమనించాలి. అదేంటంటే గురువు ఎక్కడున్నా కానీ తనకున్నటువంటి మూడు దృష్టిలు ఉంటాయి. ఏమిటి? 5వ దృష్టి, 7వ దృష్టి, 9వ దృష్టిలో తిరిగి లగ్నాన్ని చూడాలి. ఒకవేళ లగ్నంలో లగ్నాధిపతి ఎక్కడున్నా కానీ తిరిగి గురువు తన యొక్క 3 దృష్టిల్లో ఏదో ఒకసారి మళ్ళీ చూడాలి. అంటే ఒక లగ్నంలో ఇంకొక లగ్నానికి మారడానికి ఒక సంవత్సరం పడుతుంది గురువు. మనం రాశిని బట్టి చెప్తుంటారు మహానుభావులు, మనం లగ్నాన్ని బేస్ చేసుకొని చెప్తున్నాం. అలాగా ఒక లగ్నానికి మళ్ళీ తిరిగి రావడానికి 12 సంవత్సరాలు పడుతుంది. ఈ 12 సంవత్సరాల్లో గురువుకున్న 3 దృష్టిలతో మీ లగ్నాన్ని అలాగే మీ యొక్క లగ్నాధిపతిని చూడడానికి కనీసం 3-3 సార్లు చూసినా కానీ దాదాపు 12 మూళ్ళ 36 సార్లు అది తిరిగి తిరిగి వచ్చేటప్పుడు చూడాలి.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఉదాహరణకి మీన లగ్నం అనుకుందాం. మీన లగ్నానికి గురువు ఏదో ఒక చోట ఉన్నారు. ఉదాహరణకి కర్కాటకంలో ఉన్నారు. ఆ కర్కాటకంలో ఉన్నప్పుడు ఆ సంవత్సరం పాటు అక్కడే ఉండి తనకున్నట్టు మూడు దృష్టిలు ఉంటాయి. 5వ దృష్టి, 7వ దృష్టి, 9వ దృష్టితో అక్కడి నుంచి మూడు దృష్టిలతో ఖచ్చితంగా ఆ సంవత్సరం అంతా కూడాను మీకు మీన లగ్నాన్ని చూస్తారు. ఒక సంవత్సరం అంతా కర్కాటకంలో ఉంటే, 5వ భావంలో ఉంటే, అంటే ఒక సంవత్సరానికి ఏ లగ్నమే కావచ్చు. ఒకవేళ మీన లగ్నం మీది కాబట్టి గురువే అక్కడ ఉండి చూశారు. ఉదాహరణకి మీది తులా లగ్నం అవుతాం అనుకుందాం. తులా లగ్నానికి గురువు ఉదాహరణకి కుంభంలో ఉన్నారు అనుకుందాం. కుంభములో నుండి తనకున్నటువంటి 9వ దృష్టితో మీ లగ్నాన్ని చూస్తారు. అదేవిధంగా కుంభంలో నుండి తర్వాత వచ్చి కుంభంలో నుండి మనం చూసుకుంటున్నాం. అలాగా ఒకవేళ మీ లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు ఏదో ఒక భావంలో ఉంటారు. ఏదో ఒక భావంలో ఉన్నప్పుడు ఈ యొక్క గురువు ఎక్కడో ఒక చోటు ఉండి ఆ యొక్క మీ లగ్నాధిపతిని మళ్ళీ చూస్తారు కదా. మరి అన్నిసార్లు మీ లగ్నాన్ని లగ్నాధిపతిని చూస్తున్నటువంటి గురువు మీకెందుకు మంచి ఫలితాలు ఇవ్వటం లేదు? గురువు యొక్క దృష్టి కోటి మేలులు చేస్తున్నా అంటున్నారు కదా. మరి ఎంతమంది కోటీశ్వరులు అవుతున్నారు? ఎంతమంది పేదవాళ్ళుగా లేరు? ఎంతమంది అడుగు తినటం లేదు, భిక్షం ఎత్తుకోవటం లేదు? ఎంతమంది అప్పుల పాలు కావటం లేదు? ఎంతమంది ఇళ్ళలో అశుభాలు జరగటం లేదు? అందరి కుటుంబాల్లో శుభాలు జరగాలి. ఉదాహరణకి కన్యా లగ్నం తీసుకుందాం. కన్యా లగ్నానికి గురువు ఏదో ఒక భావంలో ఉన్నారు. ఉదాహరణకి 7వ భావంలో ఉన్నారు అనుకుందాం. అంటే 7వ భావంలో బాధకాధిపతి అనుకుంటుంటారు మీరు. సరే, ఆయన దృష్టి మనకు కావాల్సింది. అప్పుడు 7వ భావంలో ఉన్నటువంటి గురువు తన 7వ దృష్టితో ఎక్కడ చూస్తున్నారు? కన్యా లగ్నాన్ని చూస్తున్నారు. ఒకవేళ కన్యా లగ్నాధిపతి అయినటువంటి బుధుడు ఒకవేళ మీకు వృశ్చికంలో ఉన్నారు అనుకుందాం. అప్పుడు ఇక్కడ ముఖ్యంగా మీనములో ఉన్నటువంటి గురువు తన యొక్క 9వ దృష్టితో మళ్ళీ మీ లగ్నాధిపతిని బుధుని చూస్తారు కదా, అవునా లేదా? అంటే ఒక సంవత్సరంలోనే ఎక్కడో ఒక చోట ఉన్నటువంటి గురువు తనకున్నటువంటి 5వ దృష్టితోనూ 7వ దృష్టితోనూ మరి 9వ దృష్టితో మీ లగ్నాన్నో మరి మీ లగ్నాధిపతినో చూడడం అనేది జరుగుతూ ఉంది. కనీసం అధిక పక్షంలో 2 దృష్టిలైనా పడతాయి.
ఒకవేళ సరిసమమైన దృష్టిలో 7వ భావంలో ఉంటే మీ లగ్నాన్ని ఖచ్చితంగా 7వ దృష్టితో చూస్తారు. ఒకవేళ 5వ భావంలో కానీ ఉంటే 9వ దృష్టితో చూస్తారు. ఒకవేళ మీ లగ్నాధిపతి ఏదో ఒక భావంలో ఉంటే ఆ గురువుకున్నటువంటి 5, 7, 9 దృష్టిలో ఖచ్చితంగా ఆ లగ్నం మీద కూడా దృష్టి పడుతుంది, లగ్నాధిపతి మీద కూడా దృష్టి పడుతుంది కదా. ఇన్నిసార్లు దాదాపు 36 సార్లు ఒక సంవత్సరంలో తిరిగి వచ్చే సరికి అంటే 12 మూళ్ళ 36, 3 దృష్టిలు కాబట్టి 12 రాసుల మీద 12 భావాల మీద 3 సార్లు 3 సార్లు పడినా కానీ 3 దృష్టిలతో 12 మూళ్ళ 36 సార్లు ఏదో ఒక సమయంలో మీ లగ్నం మీద మీ లగ్నాధిపతి మీద తాకుతారు కదా. అప్పుడు మీరు ఎందుకు కోటీసులు కావట్లేదు ఒక సంవత్సరంలోనే? ఎంతమంది ఒక సంవత్సరంలో కోటీసులు అవుతున్నారు? అందరి మీద కూడా గురువు యొక్క దృష్టి ఉంది కదా, ఎందుకు కావట్లేదు అంటే గురువు కాదు అక్కడ పనిచేసేది. గురువు పుట్టినటువంటి నక్షత్రమైనటువంటి పుష్యమి నక్షత్రము, ఆ పుష్యమి విశాఖ శతభిష నక్షత్రం రాహు కర్మ దృష్టి కలిగి ఉంటాయి. ఆ రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ మీ యొక్క లగ్నం మీద, మీ లగ్నాధిపతి మీద ఒక సంవత్సరానికి 2 సార్లైనా పడతా ఉంది. దాని వలన ఏమి జరుగుతుందంటే మీ కుటుంబంలో కష్టాలు. చాలా మంది చెప్తున్నారు మాది గురు మహాదశ అని చెప్పారండి, మరి ఎందుకు మీరు డెవలప్ కాలేదు? మరి ఎందుకు మీ ఇద్దరి మధ్యలో భార్యాభర్తల మీద గొడవలు వచ్చాయి? కోర్టుకి ఎందుకు వెళ్ళారు? తగాదాలు ఎందుకు పడ్డారు? కోర్టులో కేసు ఎందుకు జరుగుతూ ఉంది? ఉన్నపలంగా యాక్సిడెంట్ అయింది ఎందుకు జరిగింది? ఆపరేషన్ ఎందుకు జరిగింది? క్యాన్సర్ ఎందుకు పుట్టింది? కుటుంబంలో మొలల సమస్యలతో ఎందుకు బాధపడుతున్నారు? మరి అదే కుటుంబం బ్రీతింగ్ ప్రాబ్లం, వీజింగ్ ప్రాబ్లమ్స్ ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? కాలేజీ సమస్యలు ఎందుకు వస్తున్నాయి? విష పురుగుల చేత ఎందుకు చనిపోతున్నారు? షేర్ మార్కెట్లో ఎందుకు లాస్ అవుతున్నారు? మీరు చేస్తున్న వృత్తి వ్యాపారంలో డెవలప్ అయ్యి మళ్ళీ కింద కింద పడిపోతున్నారు. వీటన్నిటికీ కారణము గురువు దృష్టి. కానీ మీరేమనుకుంటున్నారు? ఇంకా కూడా అదే అపోహలో ఉన్నారు, గురువు యొక్క దృష్టి కోటి మేలులు చేస్తుందని. కోటి మేలులు కాదు, కోటి నష్టాలు చేసి పెడుతుంది. మనము గురు దృష్టిని ఏ విధంగా భావించాలి? గురువు అనే గ్రహము దృష్టి మనకు చెడ్డ చేస్తుంది. కానీ గురువు స్థాయిలో ఉన్నటువంటి మహానుభావులు, పండితులు, అలాగే ఋషులు, అలాగే ఉపాసనా శక్తి కలిగినటువంటి వాళ్ళు, అనుష్ఠాన సాధన కలిగినటువంటి వాళ్ళు, సిద్ధులు, ప్రముఖ అవధూతలు, మహానుభావులు, దైవ అనుగ్రహాన్ని పొందినటువంటి వారి యొక్క దృష్టి కోటి మేలు చేస్తుందని చెప్పారు పూర్వీకులు. వాళ్ళు చెప్పింది కరెక్టే. కానీ మన మహానుభావులు ఏం చేశారంటే గురువు అనే గ్రహాన్ని తీసుకుని గురువు యొక్క దృష్టి కోటి మేలు చేస్తుందని రాసి పెట్టేసి వెళ్ళిపోయినారు. కానీ పచ్చి అబద్ధం అది. నిజం ఏమిటంటే మీరు ఒక మంచి గురువుని ఎన్నుకోవాలి. ఆ గురువు యొక్క దృష్టి మీ మీద పడడానికి ప్రయత్నం చేయాలి.
ఒక మంచి సిద్ధుల దగ్గరికి వెళ్ళాలి, జీవ సమాధుల దగ్గరికి వెళ్ళాలి, అక్కడ శక్తిని ఆస్వాదించాలి, ఆ గురువు యొక్క అనుగ్రహాన్ని పొందాలి. అప్పుడు ఆ గురువు యొక్క దృష్టి మీకు కోటి మేలులు చేస్తుంది. ఇది నిజం. అంతేకాని మన జాతకంలో గురువు లగ్నంలో ఉన్నారండి, గురువు లగ్నంలో ఉంటే వాళ్ళ కుటుంబంలో 2 వివాహాలు జరుగుతాయి, 3 వివాహాలు జరుగుతాయి, cancer, breathing problem, wheezing problem, corona ఇలాంటివన్నీ వచ్చి చాలా ఇబ్బంది పడతారు. లేదా 5వ భావంలో అయితే అదేవిధంగా పితృకుల దోషం వెంటాడుతుంది. ఏ భావములోనైనా గురువు ఉండనండి, ఆ భావానికి రాహు కర్మ రిజిస్ట్రీ మాత్రమే వస్తుంది, ఇంకా ఏ కర్మ రిజిస్ట్రీ రాదు. గురువు పని చేయడు. ఇది తెలుసుకోండి ముందు. దాన్ని బట్టి మనం ఏం చేయాలి, ఎలాగ దాని నుండి మనం బయటపడాలి అన్న అంశాలని తెలుసుకోవడానికి ఒక మంచి DNA ఆస్ట్రాలజర్ని మీరు సమీపించండి. అక్కడికి వెళ్ళి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అంటే ఏంటి, ప్రిడిక్షన్స్ అడగడం, రేపేమవుతుంది, ఎల్లుండి ఏమవుతుంది, మా బిడ్డకి ఎప్పుడు పెళ్ళి అవుతుంది, ఎప్పుడు వాళ్ళకి బిడ్డలు పుడతారు, ఆ తర్వాత వాళ్ళు ఎప్పటికీ మళ్ళీ ఉద్యోగం వస్తుంది, లేకపోతే ఇతర దేశాలకు వెళ్తారు, ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు, ఈ క్వశ్చన్స్ అడగడం అనేది మానేయండి. అప్పుడు మాత్రమే ఒకవేళ మా దగ్గరైనా కానీ మీకు అపాయింట్మెంట్ కావాలంటే దొరుకుతుంది. ముందుగానే అడుగుతున్నాను, చాలామందికి అడుగుతుంటాను, చాలామందికి నెలకు 2-3 సార్లు కొంతమంది ప్రముఖులకి నేనేం చేస్తానంటే రిజెక్ట్ చేసి మీకు నేను సమాధానం చెప్పనంటే మీకు జాతకమైన చెప్పను అనేసి వెనక్కి వాళ్ళు కట్టిన ఫీజు కూడా వెనక్కి పంపించిన రోజులు ఉన్నాయి. ఎందుకంటే అలాంటి మూర్ఖులు మనం మార్చలేము. అలాగా మీకు మా దగ్గరకు వచ్చి ఉద్ధరించబడాలి అనుకుంటే మీరు అడగవలసిన విషయాలు ఏమిటంటే, మేము ఏం పని చేస్తే, ఏమి నిర్ణయం తీసుకుంటే దీనిలో సక్సెస్ని పొందగలము, మేము వివాహానికి వెళ్తున్నాము, ఎవరితో వివాహం చేసుకుంటే మా బిడ్డలు సుభిక్షంగా ఉండగలరు, ఇతర దేశాలకు పంపించాలనుకున్నా పంపించడం వల్ల మంచి జరుగుతుందా చెడ్డ జరుగుతుందా, పంపించవచ్చా పంపించకూడదా, ఆ తర్వాత ఇతన్ని ఈ కోర్సులో జాయిన్ చేయించాలనుకుంటున్నాము, జాయిన్ చేపిస్తే మంచి జరుగుతుందా, ఇతని కెరీర్ డిజైన్ చేసి ఇవ్వండి అని అడగాలి. అంతా అయిపోయిన తర్వాత అయిపోయిందండి, కానీ దీని నుండి వెనక్కి మరలు రావాలంటే భగవంతుడు కూడా మిమ్మల్ని మార్చలేడు. కర్మ భగవంతుని కంటే బలీయమైనది. భగవంతుడు కూడా తప్పించుకోలేడండి కర్మ నుండి. మీరు చేసిన కర్మ అంటే ఏంటి, మీరు చేసిన పని, చెడ్డ పనుల వలన వచ్చే ఫలితము చెడ్డగానే ఉంటుంది. భగవంతుడి దగ్గరికి వెళ్ళి మీరు అనేకమైన ముడుపులు కట్టినా కానీ భగవంతుడు కూడా మారడు, మార్చడు. ఆ భగవంతునికి ఉన్నటువంటి కర్మను తొలగించడానికే 10 అవతారాలు ఎత్తడం జరిగింది విష్ణు మహానుభావుడు. అలాంటి తన కర్మను తొలగించుకోవడానికి 10 అవతారాలు లేకపోతే ఆయనకి ఏమైనా అవసరం ఏర్పడిందా? 10 అవతారాలు ఎత్తడానికి కారణం ఏంటి? తన కర్మని ఒక జన్మ నుండి ఇంకో జన్మకి, ఇంకో జన్మ నుండి ట్రాన్స్ఫర్ అవడం వల్ల అది తెలుసుకోలేక మరి అనేక జన్మలు ఎత్తడం జరిగింది. అలాగే మానవుడు కూడాను అనేక జన్మలు ఎత్తుతూనే ఉన్నాడు. కాబట్టి కర్మ విషయాలు మీరు ఖచ్చితంగా తెలుసుకోగలిగితే మీరు ఉత్తమ స్థితిలో ఉంటారని మాత్రమే నేను భావిస్తాను. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.